Hi, welcome back to our channel Rajasekhar Telugu Vlogs. మీరు తమ్నైల్ చూసే ఉంటారండి. ఈరోజు ఆ UK వచ్చే ముందు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు చెప్తానండి. ఆ, అది ప్రాసెస్ దగ్గర నుంచి స్టెప్ బై స్టెప్ చెప్తాను. అఫ్ కోర్స్ కన్సల్టెన్సీ వాళ్ళు అన్నీ వాళ్ళు చేస్తారు, బట్ మీరు కూడా తెలుసుకుంటే మంచిది, తెలుసుకోండి. సో అప్లికేషన్ వేసిన తర్వాత మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మీకు కండిషన్ లెటర్ అనేది వస్తుందండి. సో కండిషన్ లెటర్ వచ్చిన తర్వాత కండిషన్ లెటర్లో వాళ్ళు హార్డ్లీ అడిగేది O D and English test. So ఎవరైతే గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఓడి అప్లై చేయకుండా ఉంటారో వాళ్ళు UK వెళ్ళాలి అనే ఆలోచన ఉంటే ముందుగానే అప్లై చేసి పెట్టుకోండి. సో రెండోది ఇంగ్లీష్ టెస్ట్ అండి. ఎవరైనా ఇంగ్లీష్ ఎగ్జామ్ రాసుంటే ఏదన్నా ఆ, ఈ టెస్ట్ ఇది ఈ కండిషన్ అడగరు. ఆ, ఎవరైతే ఇంటర్లో సెవెంటీ సెవెంటీ మార్క్స్ అబోవ్ ఉంటే వాళ్ళు ఏ ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి క్రెడిబిలిటీ ఇంటర్వ్యూ ఒకటి కండక్ట్ చేసి ఆ, అది క్లియర్ చేస్తారండి. సో మీరు ఎప్పుడైతే ఈ రెండు ఫిల్ ఫుల్ఫిల్ చేశారంటే ఆ, ఒక టెన్ డేస్లో అన్కండిషనల్ వస్తుందండి. సో అన్కండిషనల్ వచ్చిన తర్వాత ఆ, మీకు ఇనిషియల్ పేమెంట్ కట్టమని అడుగుతారండి యూనివర్సిటీ వాళ్ళు. సో బేస్డ్ ఆన్ యూనివర్సిటీ బట్టి అప్ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. సో మీరు పేమెంట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్యాజ్ అండి. క్యాజ్ రావాలంటే ముందు మీరు ఫండింగ్ కూడా చూయించ చూయించుకోవాలి. సో సెల్ఫ్ ఫండ్ అయితే ట్వంటీ ఎయిట్ డేస్ ఉంచాలి బ్యాంక్లో, లేదంటే బ్యాంక్ అప్రూవల్ అయితే వెంటనే ప్రాసెస్ చేసుకోవచ్చు. సో క్యాజ్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ సగం పైన ప్రాసెస్ అయిపోయినట్టండి. నెక్స్ట్ వీసా ఫైలింగ్ ఉంటుంది. సో వీసా ఫైలింగ్ వెళ్ళే ముందు మీరు కొన్ని మెడికల్ టెస్ట్ చేయించుకోవాలి, లైక్ టీబీ టెస్ట్ లాంటివి. సో అది హైదరాబాద్ ఉంటుందండి, దాదాపు ఒక త్రీ థౌజండ్ వరకు ఉంటుంది కాస్ట్ అది. సో ఆ తర్వాత ఫై వీసా ఫైల్ చేస్తారని కన్సల్టెన్సీ వాళ్ళు చేస్తారు, బట్ మీరు తెలుసు తెలుసుకోండి. సో వీసా UK వీసాలో మనకు త్రీ టైప్స్ ఉంటాయండి: standard visa and priority visa and super priority visa. So standard visa nearly forty thousand ఉంటుందండి దాని దాని కాస్ట్. ఇది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు పడుతుంది మీకు రావడానికి. ప్రయారిటీ వీసా ఒక సెవెంటీ థౌజండ్ వరకు ఉంటుంది, ఆ, మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ లోపు, I mean two weeks లోపు వస్తుంది. Third one super priority visa is more than one lakh ఉంటుంది. ఇది ఒక మీకు వన్ డేలో వస్తుంది, ఆ వెళ్ళిన రోజు మీకు ఇస్తారు almostly. So next mostly students వచ్చేసరికి సూపర్ ప్రయారిటీకి వెళ్తారు. లేదు టైం ఉందనుకుంటే స్టాండర్డ్కి వెళ్ళండి, టైం తక్కువ ఉందనుకుంటే ప్రయారిటీకి వెళ్ళండి. సో మీరు వీసా ఫైల్ చేసిన తర్వాత మీరు వీసా ఆఫీస్కి వెళ్ళిన వెళ్ళగానే ఆ, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు ఏమేమి చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అనేది. సో మీరు వెళ్ళే ముందే మీకు కన్సల్టెన్సీ వాళ్ళు చెక్ లిస్ట్ ఇస్తారండి, ఏమేమి తీసుకెళ్ళాలని, అవి మొత్తం క్యారీ చేయండి. So passport office I mean visa ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీకు ఒక సిమ్ కూడా ఇస్తారండి UK వెళ్ళాక మీరు యూజ్ చేసుకోవడానికి. ఎందుకంటే మీరు రాగానే అది తీసుకోవాలంటే అది కొంచెం ప్రాబ్లమాటిక్ కాబట్టి మీకు అక్కడే ఆ, ఒక సిమ్ ఇస్తారండి. ఆ సిమ్ లెబారా సిమ్. సో ఈ సిమ్ గురించి పూర్తిగా ఎండ్- ఈ ఈ వీడియో ఎండ్ ఎండింగ్లో చెప్తాను, అది ఎలా యాక్టివేట్ చేసుకోవాలి ఏంటి అనేది. ఆల్మోస్ట్ యాక్టివేట్ చేసే ఉంటుంది. సో దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలని వీడియో ఎండింగ్లో చెప్తాను.
తర్వాత మీ వీసా అయిపోయిన తర్వాత మీకు బేస్డ్ ఆన్ మీ వీసా టైప్ని బట్టి ప్రయారిటీకి వెళ్ళాలంటే below two weeks, I mean more than ten ten to fifteen డేస్లో వస్తుంది. సో మీరు మీకు మీ వీసాలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మీకు ఒకవేళ మీ ఏదైనా వీసా రిజెక్ట్ అయినా మీకు ముందుగానే మెయిల్ వస్తుంది. సో ఈ టైంలో కొంచెం ఎక్కువ మంది టెన్షన్ పడుతుంటారు, వీసా పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అని చెప్పేసి. సో మీకు ఎటువంటి మెయిల్ రాకుండా మీ పాస్పోర్ట్ I mean పాస్పోర్ట్లోనే మీకు వీసా స్టాంప్ పడుతుంది. ఆ పాస్పోర్ట్ డిస్పాచ్ అని అని మెసేజ్ వచ్చిందంటే మీ వీసా సక్సెస్ అయినట్టే. సో ఎందుకంటే మీకు డిస్పాచ్ అవ్వకముందే మీకు మెయిల్ వస్తుంది. ఒకవేళ మీ వీసా ఏదైనా ఫెయిల్ అయినా, ఎందుకు ఫెయిల్ అయింది, వాళ్ళు ఏ ఏ కారణాలతో మేము ఫెయిల్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు మొత్తం క్లియర్గా రాసిస్తారండి దాంట్లో. సో మీకు మెయిల్ ఏం రాలేకు రాకుండా మీకు డిస్పాచ్ అని మెసేజ్ వచ్చిందంటే అది క్లియర్ అయినట్టే, మీరు సక్సెస్ఫుల్ అయినట్టే. సో తర్వాత మీరు షాపింగ్ ఏదన్నా వీసా తర్వాత పెట్టుకోండి, ఎందుకంటే చెప్పలేం కదా వీసా అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సో వీసా అయిన తర్వాత మీ షాపింగ్ ఒక టూ త్రీ డేస్లో అలా పెట్టుకోండి. సో తర్వాత షాపింగ్ తర్వాత UK అంటే UK కి ఏమేమి తెచ్చుకోవాలి దానికి సపరేట్ వీడియో చేస్తానండి. I mean మన కిచెన్కి ఏం కావాలి, సో ఒక I mean ఒక బ్యాచిలర్గా ఉండటానికి సంథింగ్ ఉంటాయి కదండి థింగ్స్ అన్నీ నేను ఒక వీడియో చేసి పెడతాను. సో తర్వాత మీరు ఫ్లైట్ టికెట్స్ అంటారా, ఇంకా నెక్స్ట్ లాస్ట్ వచ్చేసరికి ఫ్లైట్ టికెట్ అది ఎయిర్ ఇండియాలో బుక్ చేసుకోండి. ఎయిర్ ఇండియా ఎందుకంటే twenty three plus twenty three రెండు బ్యాగ్స్ ఇస్తారండి. ఒక్కొక్కసారి ప్లస్ ఇంకోటి కూడా ఇస్తారు కొన్ని కొన్నిసార్లు. కాకపోతే ఎక్కువ లగేజ్ మనం ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి లగేజ్ ఎక్కువ కావాలి కాబట్టి ఎయిర్ ఇండియా బుక్ చేసుకోండి. సో తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చే ఒక టూ డేస్ ముందు మీ సిమ్ ఉంది కదండి, లెబారా సిమ్. సో ప్లే స్టోర్లోకి వెళ్ళి లెబారా అని చెప్పేసి అప్లికేషన్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని సో మీకు ఇచ్చిన నెంబర్ దాంట్లో ఎంటర్ చేస్తే అది యాక్టివేట్ అవుతుంది. ఆల్మోస్ట్ అది యాక్టివేట్ అయ్యే ఉంటుంది, బట్ మీరు దాంట్లో ఒకసారి మీరు లాగిన్ అయిన తర్వాత అది రన్నింగ్ అవుతుంది. UK లో ఉన్నప్పుడు అది ఆన్ అవుతుంది, బట్ రోమింగ్లో ఉంటుంది, మీకు నెట్ కాల్స్ ఏం రావు, బట్ యాక్టివేట్ అవుతుంది. సో మీరు UK రాగానే సో అది మీకు ఉపయోగపడుతుంది. మీ నెట్ వాడాలన్నా, ఎవరైనా కాల్ చేసుకోవాలన్నా ఎయిర్పోర్ట్లో మీకు ఉపయోగపడుతుంది అది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మోస్ట్లీ ఎక్కువ శాతం యూనివర్సిటీ దగ్గరలో ఉండటానికి ట్రై చేయండి. ఎందుకంటే యూనివర్సిటీ కొత్తగా వచ్చేవాళ్ళు స్టార్టింగ్లో టూ లేదా త్రీ డేస్ ఉంటుంది, రెండు లేదా మూడు రోజులు ఉంటుంది కాలేజీ. సో మీరు దూరంగా ఉండి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఎక్స్పెన్సివ్. లైక్ మీరు ఒక ఫార్టీ మైల్స్ జర్నీ చేయాలంటే దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ పౌండ్స్ అవుతుంది. అందుకని దూరంగా ఉండటానికి ఉండొద్దు, కాలేజ్ దగ్గరలో ఉండండి. మీకు అసలు ఇంకా ప్రాబ్లం లేదనుకుంటే ఆ కాలేజీకి అకామిడేషన్ ఉంటుంది, దాంట్లో ఉండటానికి ట్రై చేయండి ఒక సిక్స్ మంత్స్. సో ఈ సిక్స్ మంత్స్లో మీరు ఈ పార్ట్ టైం ఎక్కడ సెట్ అయితే అక్కడికి కొంచెం అలా మూవ్ అవ్వండి, ఎందుకంటే తెలియదు కదా పార్ట్ టైం మనకి ఎక్కడ వస్తుంది ఏంటో తెలియదు. సో ఆ పార్ట్ టైమ్స్ గురించి కూడా సపరేట్ వీడియో చేస్తాను, ఎక్కడ చూసుకోవాలి ఎలా చూసుకోవాలని. బట్ యూనివర్సిటీకి హార్డ్లీ ఒక టెన్ మైల్స్ లోపే ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే యూనివర్సిటీకి వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ చాలా ప్రాబ్లం. అలా అని నెగ్లెక్ట్ చేశారంటే ఫస్ట్ సెమిస్టర్లోనే మిమ్మల్ని డిబార్ చేసేస్తారు. అటెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఉండాలి బేస్డ్ ఆన్ యూనివర్సిటీని బట్టి. కొంతమంది సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ అలా కూడా ఉంటుంది. బట్ అటెండెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే డిబార్ చేసేస్తారు. ఇంకోటి ఫండింగ్, మీరు ఆ యూనివర్సిటీలో ఇండియాలో ఉండగానే ఒక కొంత కట్టేస్తారు కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత three to six months time ఇస్తారు. బట్ ఈ లోపల క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే యూనివర్సిటీ ఫీజు కట్టలేదంటే మీ మీరు వాడే I mean canvas అని చెప్పేసి ఉంటుందండి, క్యాన్వాస్ కానీ బ్లాక్ బోర్డ్ కానీ ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కోలాగా ఉంటుంది. సో మీరు ప్రతిదీ ఆ యూనివర్సిటీకి సంబంధించి చూసుకోవాలంటే ప్రతి దా ప్రతిదీ అందులోనే ఉంటుంది. సో ఏంటంటే మీరు వాళ్ళు ఇచ్చిన టైమ్స్ అంటే టైమ్స్ అంతే, ఇంకా వాళ్ళు ఒక రోజు ఇచ్చారంటే ఆ రోజులో మీరు ఫీజు కట్టేయాలి. ఆ రోజు దాటిందంటే మీ క్యాన్వాస్ బ్లాక్ చేసేస్తారు. మీరు ఇంకా దాంట్లో ఆ మెటీరియల్ కానీ ఎగ్జామ్స్ కానీ అండ్ టెస్ట్స్ కానీ ఏ చూడటానికి కూడా యాక్సెస్ ఉండదు ఇంకా. సో అందుకని కట్టేసుకోండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత పార్ట్ టైమ్స్ అంటారా, వచ్చే ముందు ఒక మీరు కొంత ఫండింగ్ తెచ్చుకుంటారు కదా, ఒక నెల రెండు నెలలు పార్ట్ టైం లేదనుకునే రండి. ఎందుకంటే రాగానే దొరకాలని లేదు. ఒక టూ త్రీ మంత్స్కి పార్ట్ టైం లేకపోయినా సర్వే అయ్యే విధంగా మీరు ఫండ్స్ తెచ్చుకోండి. ఎందుకంటే వచ్చిన తర్వాత ఫండ్స్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే మన దేశం కాదు కదా, ఎవరిని అడగలేరు కూడా ఇక్కడ. సో ఇంకా ఇంకంతే ఆల్మోస్ట్ ప్రతిదానికి అకామిడేషన్ గురించి ఒక వీడియో చేస్తాను, పార్ట్ టైమ్స్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను పూర్తిగా ఎలా చూసుకోవాలి, దానికి ఒక వెబ్సైట్స్ ఉంటాయి. మనం ఉండే మనం ఏ సిటీలో ఉంటామో ఆ సిటీలో ఏజెన్సీస్ ఉంటాయి, లైక్ కన్సల్టెన్సీ లాంటివి. అక్కడికి వెళ్ళి మనం ఫోన్ నెంబర్ ఇచ్చామంటే ఒక వన్ వీక్ టూ వీక్స్లో, ఎందుకంటే పార్ట్ టైమే కాబట్టి వాళ్ళకి వాళ్ళతో వాళ్ళు ఏంటంటే చాలా కంపెనీలతో టైఅప్ అయి ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ప్రొవైడ్ చేస్తారు. దాంతోపాటు మనకి ఇండీడ్ లాంటి వెబ్సైట్స్ ఉంటాయి. అది నేను క్లియర్గా ఒక వీడియో చేస్తానండి, అకామిడేషన్ ఎలా చూసుకోవాలి, అకామిడేషన్ స్పేర్ రూమ్ అని చెప్పేసి ఒక సైట్ ఉంటుంది. సో దాంట్లో మనం చూసుకోవాలి. ప్లస్ ఎందుకంటే దాంట్లో కూడా స్కామ్స్ జరుగుతుంటాయి. ఎట్లా అంటే ఇల్లు లేకపోయినా హౌసెస్ లేకపోయినా దాంట్లో కొన్ని కొంతమంది పెట్టేసి ఎట్లా అంటే మీరు ఒకసారి మీకు ఇల్లు ఓకే అయిన తర్వాత మీరు ఖచ్చితంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫిజికల్గా చూసుకుని అంతా ఓకే అయిన తర్వాత మీరు డిపాజిట్ చేయాలండి. కొంతమంది ఏంటంటే ఇల్లు లేకపోయినా పెట్టేసి ముందు డిపాజిట్ చేయండి తర్వాత రానని చెప్తారు. అలాంటి నమ్మద్దు. ఏదైనా సరే ఫిజికల్గా చూసిన తర్వాతే అలా చేసేసుకోండి. ఇంకా ఆల్మోస్ట్ అంతే. ప్రతిదీ ఆ యూనివర్సిటీలో తర్వాత యూనివర్సిటీలో అసలు యాక్సెస్ ఎలా ఉంటుంది ప్రతి దానికి ఒక సపరేట్ వీడియో చేస్తానండి. దేని దానికి చేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ అంతే. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దానికి సపరేట్ వీడియో చేస్తాను, లేదంటే కాంటాక్ట్ అవుతాను. ఓకే, అందరూ చూడండి, ఉపయోగపడిందంటే please do like, share and subscribe please. Thank you.